శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అరుణాచల చరిత్ర క్షేత్ర ప్రాశస్త్యము. తమిళనాడులో ఉత్తరార్కాటు జిల్లాలో గల రాయవేలూరుకు 2.5 గంటల పాటు ప్రయాణపు దూరంలో తిరువన్నామలై అను ప్రసిద్ధ శివక్షేత్రం ఉన్నది. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. దీన్నే అరుణాచలం అంటారు. అరుణ ఎర్రని, అచలము కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఆ రుణ పాపములను పరిహరించినది అని అర్థం. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే మిన్నయని చెప్పుకుంటారు. ఈ కొండ శివుడిని పురాణములు తెలుపుచుండడం చేత ఈ కొండకు తూర్పున గల అతిపెద్ద దేవాలయమైన అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇయ్యబడుతున్నది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పుకొనబడుతున్నది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణాచలానికి తూర్పున ఉన్న అరుణాచలేశ్వర దేవాలయం 2000 సంవత్సరాల పూర్వం నుండి ప్రసిద్ధి చెంది ఉన్నదని చరిత్ర తెలుపుచున్నది. ఇది పల్లవుల కాలంలో తొండమండలం అను రాష్ట్రంలోని తొండనాడుకు చెందింది. చోళులకు చెందిన ఈ రాష్ట్రం కాలక్రమాన పల్లవుల హస్తగతమైనది. పూర్వపు తొండనాడు ఉత్తర దక్షిణ పెన్నా నదులకు మధ్యన ఉన్నది. తూర్పున బంగాళాఖాతము, పడమర మైసూరు, కడపలు దీనికి ఎల్లలు. ఇది క్రమానుగతంగా పల్లవులు, రాష్ట్రకూటులు, చోళులు, హోయసలులు, విజయనగరపు రాజుల ఏలుబడిలో ఉండేది. తదుపరి దీన్ని ముస్లింలు, మహారాష్ట్రలో ఫ్రెంచ్ వారు పాలించారు. 19వ శతాబ్దం నుండి బ్రిటిష్ వారి ఏలుబడిలో ఉండి నేడు స్వతంత్ర భారతంలో దక్షిణాదిన ఒక మహాపుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అగస్త్య గౌతమాది ఋషులు బహుపురాతన కాలంలో దక్షిణ భారతానికి వలస వచ్చినట్టు పురాణ గాథలు తెలుపుతున్నాయి. తమిళ భాషను అధ్యయనం చేసి అగస్త్యుల వారు ఆ భాషకు వ్యాకరణం కూర్చిపెట్టారని తమిళులు మహాఘనంగా చెప్పుకుంటారు. తర్వాత కాలంలో జీవించిన తోల్కప్పియార్ అని తమిళ పండితుడు అగస్త్యులంతటి వ్యాకరణవేత్తయ్యే అని ప్రతీతి. వీరందరూ శైవాగమాలను అధ్యయనం చేయగోరి దక్షిణ భారతానికి వచ్చారని, తదుపరి కొన్ని ఆర్య కుటుంబాలు కూడా వచ్చి ఇక్కడ స్థిరపడ్డాయని జనశ్రుతి. దక్షిణ భారతంలో శైవ వైష్ణవ మతాలకు ప్రాచుర్యం ఎక్కువ. అరుణాచల క్షేత్ర మహత్య గాథలను బట్టి త్రిమూర్తుల్లో బ్రహ్మకు పూజార్హత లేదు. అందుచేత బ్రహ్మకు దక్షిణంలో దేవాలయం లేదు. త్రిమూర్తుల్లో కలిసి మాత్రం దత్తాత్రేయ రూపంలో బ్రహ్మ పూజించబడతాడు. శివుడు ప్రధాన ఆరాధ్య దేవునిగా, పరబ్రహ్మస్వరూపుడిగా భావించబడుట దక్షిణాదినే ప్రారంభం కావడం చిత్రంగా ఉంటుంది. అరుణాచలం శివలింగంగా భావించబడి పూజలు అందుకోవడం దీనిలో భాగం. తమిళ దేశంలో శివారాధనే హెచ్చు అనుటకు నిదర్శనంగా 63 నాయనార్లు శివభక్తులు తమిళ దేశంలో ప్రసిద్ధులు కావడమే. పల్లవులు శివ వైష్ణవులను రెండింటిని ఆచరించగా చోళులు శైవానికే ప్రాధాన్యత ఇచ్చారు. దీనితో దక్షిణాన బౌద్ధ జైన మతాలు అంతరించిపోయాయి. ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతాలన్నీ దక్షిణాదినే రూపుదిద్దుకున్నాయి. వీటి స్థాపనాచార్యులైన శంకర, రామానుజ, మధ్వులందరూ దక్షిణాదినే జన్మించారు. శంకర్లు మలయాళ దేశస్థులైతే రామానుజులు ఆంధ్ర బ్రాహ్మణులు, మధ్వాచార్యులు తులు దేశస్థులు, బసవన్న కన్నడ దేశవాసి అయిన బ్రాహ్మణుడు, కబీర్దాసు గురువైన శ్రీ రామానందులు తెలుగు బ్రాహ్మణులు. శ్రీ రామానందులు ఉత్తరాదిన ప్రచారం గావించి కాశీలో స్థిరపడ్డారు. అందరూ పరమాత్మ యొక్క ఏకత్వాన్నే ప్రతిపాదించారు. అరుణాచల చరిత్ర, పర్వత ప్రాశస్త్యం, భక్తవరేణ్యులు. అరుణాచలము లేక అరుణగిరి దక్షిణ భారతంలో తూర్పు కనుమల్లో ఉంది. బంగాళాఖాతానికి 50 మైళ్ళ దూరంలో 2668 అడుగుల ఎత్తుగల చక్కని శిఖరంతో అలరారుతోంది. ఈ కొండ అరుణవర్ణంతో భాసిస్తున్నది కనుక అరుణగిరి అని దీని పేరు. దీని మీద ఎన్నో గుహలు, ఆశ్రమాలు ఉన్నాయి. ఎన్నో నీటి బుగ్గలు ఉన్నాయి. వటవృక్ష గుహ, మామిడి చెట్టు గుహ, నమశివాయ గుహ, విరూపాక్ష గుహ, స్కందాశ్రమం ముఖ్యమైన ప్రదేశాలు. మామిడి గుహ దగ్గర ములైపాల తీర్థం అనే ఒక కొలనున్నది. దాని దగ్గరలో ఎన్నో ఆశ్రమాలు వెలిశాయి. విరూపాక్ష గుహ, స్కందాశ్రమాల నుండి చూస్తే తూర్పున ఉన్న అరుణాచలేశ్వర దేవాలయము, తిరువన్నామలై ఊరు, తత్పరిసర ప్రదేశాలు కన్నులకు విందు గావిస్తాయి. అరుణాచలానికి వివిధ నామాలు అరుణగిరి, సోనగిరి, సుదర్శనగిరి మొదలైనవి. ఈ పర్వతం జ్యోతిస్వరూపమేనని, పరమశివుని లింగాకృతి అని ప్రజల విశ్వాసం. భూమండలంలో అన్ని ప్రదేశాల కంటే ఇది పురాతనమైనది. ఇది సమస్త భూమండలానికి మధ్యన ఉండి దాని హృదయం వంటిదంటారు. దక్కను పీఠభూమి, తూర్పు కనుమల ప్రపంచమంతటిలో పురాతనమైనవి భూతత్వ పరిశోధనా శాఖ వారు చెప్పారు. అందువల్ల ఇది హిమాలయ పర్వతం కన్నా ప్రాచీనమైనదని సిద్ధాంతం. హిమాలయ పర్వత ఆవిర్భావం గురించి పురాణాలలో ఒక కథ ప్రసిద్ధమై ఉన్నది. ఒకానొకప్పుడు వింధ్యపర్వతం తన ఔన్నత్యం గురించి చాలా గర్వపడి ఆ ఎత్తును అనంతంగా పెంచుకుని సూర్యుని మార్గానికి అడ్డంగా నిలవాలని సంకల్పించింది. ఋషుల ప్రార్థనపై అగస్త్యుడు తన శిష్యుడైన ఆ వింధ్యపర్వతపు గర్వాన్ని భంగపరచపూనుకున్నాడు. వింధ్య అగస్త్యుని ఎడల గురుభావంతో మసలుకొనేది. అగస్త్యుడు తాను వింధ్యకు దక్షిణంగా పోవాలనుకుంటున్నానని, దాంతో ఎత్తుగా పెరిగిపోతున్న వింధ్యను తాను దాటలేడు కనుక వింధ్య తన ఎత్తు కొంచెం తగ్గించుకుంటే తాను సులభంగా దక్షిణాపథానికి వెళ్ళి రాగలనని అన్నాడు. వింధ్య సగౌరవంగా తల వంచి ఎత్తు తగ్గించుకుని అగస్త్యునికి అభివాదం చేసింది. అగస్త్యుడు తాను తిరిగి వచ్చే వరకు వింధ్యను అట్లే ఉండమని చెప్పి బయలుదేరాడు. గురువాజ్ఞ శిరసున ధరించి వింధ్య వినమ్రయే అయి ఉన్నది. అగస్త్యుడు కన్యాకుమారికి వెళ్ళి అక్కడ భూమిని కాలుతో గట్టిగా ఒత్తి నొక్కిపట్టగా ఉత్తరాన అత్యున్నతమై హిమాలయం వెలసింది. అగస్త్యుడు ఉత్తర భారతం వైపు వెళ్ళనో లేదు, వింధ్య ఎత్తు పెరగనో లేదు. దక్షిణాపథానికి బయలుదేరే ముందు అగస్త్యుడు వింధ్యకి ఉత్తరంగా ఉన్న సముద్ర జలాన్ని పీల్చివేసి కన్యాకుమారి వద్ద తిరిగి దాన్నే ఉమిసివేయడం వల్ల బంగాళాఖాత సముద్రం ఏర్పడిందని కథ.
అందుచేత ఎంతో కాలం కిందట ఒక ఉత్పాతం సంభవించడం వల్ల కన్యాకుమారి వద్ద భూమి కృంగి ఉత్తరాన హిమాలయాలు ఆవిర్భవించాయని తెలుసుకోవాలి. హిమాలయం ఎంతోమంది ఋషులకు తపస్సులకు ఆలవాలమని ప్రసిద్ధి పొందింది. అదేవిధంగా అంతకంటే ముందు నుండి ఉన్న అరుణాచలం కూడా ఋషులకు సిద్ధులకు ఆశ్రయభూమి అని ప్రతీతి. ఈ పర్వత మహిమ, దాన్ని అర్చించే భక్తుల మహిమ బ్రహ్మాండాది పురాణాలలో ఘనంగా కీర్తించబడింది. శివపురాణం, స్కాందలింగ పురాణాలలో అరుణగిరి మహత్యం వేనోలా కీర్తించబడింది. అరుణగిరి యొక్క తూర్పు భాగంలోని పవలకుండ్రు అనే ప్రదేశంలో గౌతమ మహర్షి తపస్సు చేశాడని ప్రతీతి. అదేవిధంగా చరిత్రకందని కాలంలో ఎంతోమంది మహర్షులు అరుణగిరి ప్రాంతంలో తపం గావించేవారంటారు. ఈ కొండ మీద ఒక వటవృక్షం కింద పరమశివుడు సిద్ధరూపుడై ఉన్నాడని అరుణాచల మహత్యంలో చెప్పబడి ఉంది. ఆ ప్రదేశం మానవులకు చొరరానిది. ఈ విషయం శ్రీ రమణ మహర్షి భక్తులకు తెలిపి ఉన్నారు. ఒకనాడు భగవాన్ రమణులు పంచముఖం అనే ప్రదేశానికి పచ్చయ్యమ్మ కోవెలకు మధ్య ప్రాంతానికి చేరుకొని కొండపైకి ఎక్కదలిచారు. ఎండిపోయిన నీటి చాటుల మీదుగా పైకెక్కుతున్న మహర్షికి ఒక విస్తరి అంత పెద్ద మర్రి ఆకు పైనుంచి గాలికి కొట్టుకుని రావడం కనిపించింది. వారికి ఆ వటవృక్షం దర్శించాలనిపించింది. పైకెక్కడం ప్రారంభించారు. ఇంతలో వారి కాలు ఒక తేనెతుట్టకు తగిలి తేనెటీగలు ఒక్కుమ్మడిగా ఆ కాలుని కుట్టసాగాయి. తేనెతుట్టను కదిల్చిన తన కాలి అపరాధానికి అది తేనెటీగల చేత కుట్టబడడం సబబే అని భగవాన్ అట్టే నిలిచిపోయారు. ఈ సంఘటనతో వారు పైకెక్కి వటవృక్షం దర్శించడం మానవ నేత్రాలకు కూడదని పరమశివుని ఇచ్చగా గ్రహించి వెనుతిరిగి వచ్చారు. తదుపరి వారు వటవృక్షము దాని కింద సిద్ధపురుషుడు నివసించడం సత్యమే అని భక్తులకు తెలియజేశారు. ఈ వటవృక్షం గురించిన ప్రస్తావన పురాణాలలో కూడా ఉండడం వల్ల ఇతర మహాపురుషులకు కూడా వటవృక్ష సిద్ధపురుషుల దర్శనం కలిగి ఉంటుందని భావించవచ్చును.